ఈ నిజంగా ఓసారి ఆ, ఆ, గుర్తు చేసుకుంటే ఆ, అవన్నీ కూడా గత స్మృతులు. నేను ఎంకన్న బిడ్డ ఫస్ట్ టైం ఎంకన్నే ఫోన్ చేసిండు, నా బిడ్డ ఒక బుక్ రాసింది, ఆ, నువ్వు నేను మేయర్ ఉన్నావు కదా, ఒకసారి వచ్చి అవి ఇనాగ్రేట్ చేయాలి, ఆవిష్కరణ చేయాలని చెప్పి చెప్పడం జరిగింది. చాలా హ్యాపీ అనిపించింది. అయితే ఎంకన్న మధ్య మధ్యలో చదువు డిస్కంటిన్యూ చేసినప్పుడు కానీ, ఆ తర్వాత ఎమర్జెన్సీ తర్వాత కానీ, అంటే డెబ్బై ఐదు నుంచి డెబ్బై ఏడు వరకు, ఆ తర్వాత కొంత అప్పుడప్పుడు గ్యాప్ వచ్చింది. మళ్ళా ఆ, కొన్ని అనుకోని పరిస్థితుల్లో తాటికొండలో ఉన్నప్పుడు ఆ, తీవ్రవాద ప్రాబల్యం ఎక్కువగా ఉన్న రోజులల్లో, వాళ్ళ యొక్క ఒత్తిడి ఎక్కువ ఉన్న రోజులలో, ఆ, అనేక రకాల ఇబ్బందులు ఎదుర్కొన్నప్పుడు పోలీస్ అధికారం కలవడం, లేకపోతే పెద్దల్ని కలవడం, అనేక సార్లు అనేక ఒడిదొడుకులు ఎదుర్కొని, అంటే ఒక సిద్ధాంత ప్రాతిపదిక మీద కట్టుబడ్డ వ్యక్తి ఎన్ని ఒడిదొడుకులు ఎదురే ఎదురైనా, ఎన్ని ఇబ్బందులు ఎదురైనా, ఎన్ని కుటుంబ సమస్యలు ఎదురైనా కూడా వాటిని తట్టుకొని చివరి వరకు అదే భావజాలంతో ఉండడం అనేది చాలా గొప్ప విషయం చెప్పి నేను మనం చేస్తా ఉన్నా. ఒక భావజాలంతో కట్టుబడి అనేక సంవత్సరాలు పనిచేసిన వాళ్ళు చాలా తగ్గిపోయారు. నేను కొన్ని దిక్కుల గోడల మీద చూస్తా ఉన్నా, పదేళ్ల కింద చూసినప్పుడు ఆ వ్యక్తి గుర్తు వేరే ఉంటుంది, ఆ రెండేళ్ల తర్వాత ఆ వ్యక్తి గుర్తు మళ్ళీ వేరే. ఒకప్పుడు ఆ, జోడెడ్ల గుర్తు, ఆ తర్వాత ఆవుదూడ గుర్తు, ఆ తర్వాత మొండి చేయి గుర్తు, ఆ తర్వాత సైకిల్ గుర్తు, ఆ తర్వాత కారు గుర్తు, మధ్య మధ్యలో ఎప్పుడన్నా కమలం గుర్తు వస్తూ ఉంటుంది. అంటే ఇప్పుడు ఏ విధంగా ఉంటుందంటే బా ఒక సిద్ధాంత ప్రాతిపదిక అనేది లేకుండా అనేక మంది అవకాశాన్ని బట్టి మారిపోతూ ఉన్నారు. అది నేను తప్పుపట్టడం లేదు, కానీ ఒక సిద్ధాంత ప్రాతిపదిక మీద యాభై అరవై ఏళ్ళు ఆ భావజాలాన్ని కట్టుబడ్డ వ్యక్తి చాలా కొద్ది మంది ఉంటారు. అట్లాంటి వ్యక్తులలో వెంకన్న అని చెప్పి నేను ఈ సందర్భంగానే మనవి చేస్తా ఉన్నాను. అంటే ఆ వ్యక్తి యొక్క ఆదర్శం ఇవాళ మనం వెంకన్న కొరకు ఇంతమంది వచ్చినాం. వెంకన్న ఆదర్శం అనేది సమాజానికి ఏ విధంగా ప్రభావితం చేద్ది అనే విషయాన్ని మనం ఒకసారి దాన్ని ఆ దృష్టికోణంతో ఆలోచించేందుకు కొరకే నేను ఈ రెండు మాటలు నేను మీ ముందుంచిన. నిజంగా వెంకన్న బిడ్డ ఆ అమ్మాయి వాళ్ళ అంటే ఒక అరుణ కీర్తి పతాకాన్ని అంటలేడు, ఎవరైనా కూడా వాళ్ళ పేరెంట్స్ పట్ల. ఇప్పుడు అప్పుడప్పుడు ఈ మధ్య కాలంలో ఫాదర్స్ డే, మదర్స్ డే, నిన్న ఒక ఆయన ఫోన్ చేసిండు నాకు, హ్యాపీ ఫ్రెండ్షిప్ డే. అరే నీ అమ్మ హ్యాపీ ఫ్రెండ్షిప్ డే ఏందిరా భయ్, మనం ఫ్రెండ్స్ అయినా ఎప్పటికీ. ఈ ఫ్రెండ్షిప్ డే ఏంటంటే అరే నువ్వు అన్ని మెసేజ్లు వస్తానే కాబట్టి నేను కూడా అరే నువ్వు ఇట్లాంటి ఫాల్తు మాటలు నాతో మాట్లాడకు, ఈ ఫ్రెండ్షిప్ డేలు ఈ డేలు ఆ డేలు, వ్యాలంటైన్ డే అంటాడు ఒకడు, ఒకడు మదర్స్ డే అంటాడు ఒకడు, ఫాదర్స్ డే అంటాడు, ఏదేదో చెప్తా ఉన్నారు.
మనం ఎప్పటికి తెల్లారైతే కలుతూనే ఉంటుంది, మాట్లాడుకుంటూనే ఉంటుంది, అందరం కలుతూనే ఉంటుంది, ఏంది ఇదంతా అని అనిపిస్తూ ఉంటుంది. కానీ మనం తండ్రి పట్ల కానీ, తల్లి పట్ల కానీ, లేకపోతే మన తాతల అమ్మమ్మ నాయనమ్మల పట్ల కానీ మనం చూపెట్టే ఏదైతే ప్రేమ, అభిమానం, వాత్సల్యం ఏదుందో అవన్నీ కూడా మనకు గుర్తుకొచ్చే, అనుక్షణం గుర్తుకొచ్చే అంశాలు. సో ఈ అమ్మాయి ఎంకన్న పేరు మీద, ఎంకన్న యొక్క అమ్మ లేకపోతే ఆ తండ్రి, తల్లి, వాళ్ళ యొక్క కుటుంబం, వాళ్ళ పట్ల ఉండే అనురాగాన్ని దృష్టిలో పెట్టుకొని పుస్తకాలు రాయడం. నేనేమో అంటే అంత ఇక్కడ ఉన్న అనేక మంది లాగా సాహితీవేత్తని కాదు, నేనే ఎక్కువ ఈ సాహిత్యం మీద నాకు అంత పరిచయం లేదు, మాట్లాడడం కూడా అది అంత సమ సమంజసం కాదు. ఈ పుస్తకాన్ని ఇంకా లోపల అన్ని విషయాలు చూడలే. తిరగంగానే మా ఎంకన్న సుయోధనుని ఫోటో గుర్తుకొచ్చింది, బ్రహ్మాండంగా ఇంప్రెస్ అయిపోయినా. ఇట్లాంటి ఒక పుస్తకాన్ని తీయాలనే ఆలోచన రావడం, వాళ్ళ పేరెంట్స్ మీద ఉండే అఫెక్షన్ ఇది ఎంతో గొప్పదో నిజం కూడా చాలా నిజంగా ఎంకన్నా ఎక్కడన్నా కూడా ఎంకన్నా ఆత్మ శాంతికి ఇది బాగా ఉపయోగపడుతుందని చెప్పి ఈ సందర్భంగా ఈ సందర్భంగా నేను మనవి చేసుకుంటా ఉన్నాను. మరి ఒక్క అరుణ కీర్తి పతాకే కాకుండా మిగిలిన ముగ్గురు పిల్లలు కూడా ఎంకన్న విషయంలో అదే రకమైన ఎఫెక్షన్. తర్వాత ఇంకా మరి వాళ్ళ అన్న ధర్మన్న, ఇక కుటుంబ సభ్యులందరూ కూడా ఈ కార్యక్రమానికి వచ్చినారు. వాళ్ళందరూ కూడా చూడడం నిజంగా చాలా హ్యాపీగా అనిపిస్తూ ఉన్నది. మరి ఆ ఎంకన్న వైఫ్ క్లాస్మేట్స్ మన డాక్టర్ శంకర్ రెడ్డి గారు కానీ, తర్వాత ఇంకా ఇద్దరు ముగ్గురు ఈ కార్యక్రమానికి ప్రత్యేకంగా రావడం జరిగింది. ఎంతో అంటే ఒక ఇరవై ముప్పై ఏళ్ళ తర్వాత ఎవరు ఎక్కడ ఎవరు ఎక్కడ ఉంటారో మర్చిపోతూ ఉంటాం, కానీ నలభై యాభై యాభై ఏళ్ళ కింద ఉన్న పరిచయాన్ని కూడా పురస్కరించుకొని ఈ కార్యక్రమానికి రావాలి అని రావడం ఏదుందో అది ఒక గొప్ప అనుభూతి అని చెప్పి ఈ సందర్భంగానే మనం చేస్తూ, మళ్ళీ ఒకసారి యాభై యాభై ఐదు ఏళ్ళ కింద జరిగిన సంఘటనలు గుర్తు చేసే ఒక అవకాశం కల్పించిన అరుణ కీర్తి పతాకకి, అదేవిధంగా ఆ అమ్మాయి హస్బెండ్ మల్లన్న మల్లన్న ఆ మల్లారెడ్డికి, అదేవిధంగా ఇక్కడ సి మొదటగా మల్లికార్జునజీ చెప్తున్నారు, మనం ఈ గ్రంథ ఆవిష్కరణ కార్యక్రమానికి తప్పక పోవాలి, మీరు ఏ కార్యక్రమం ఉన్నా కూడా పోకుండా మిస్ కాకుండా మీరు రావాలని చెప్పి ఆదేశించడం జరిగింది. ఎందుకంటే మాకు మల్లికార్జునజీ జిల్లా ప్రచారకంగా అనేక ఆదేశాలు జారీ చేసేది. అట్లాగే నేను కానీ, సమ్మిరెడ్డి గారు కానీ, లక్ష్మణ్ కానీ మేము కలిసి రావడం అనేక విషయాలు మాట్లాడుకున్నాం. వీటికి వచ్చిన తర్వాత తీరా దగ్గరికి వచ్చినాక ఓ రోడ్డు రిపేర్ అవుతా ఉన్నది, ఏ ఎంతసేపు ఆగుతామో ఏందో అని డౌట్ వచ్చింది, మళ్ళీ ఉల్టా తిరిగిపోవాలా ఏంది అని. కానీ మా అదృష్టం మంచిగుంటే ఒక పది నిమిషాల రోడ్డు బాగు చేసి ఇచ్చిండు. సో రియల్లీ చాలా హ్యాపీగా ఉన్నది. ఈ ఊరికి నేను జిల్లా అధ్యక్షునిగా ఉన్నప్పుడు కూడా ఈ ఊరికి రాలే, నేను మండలగూడెం వరకు వచ్చిపోయినా.
సిద్ధ- సభ్యత్వం కొరకు, కానీ ఈడి దాకా రాలేకపోయినా ఈ ఎంకన్నను ఆ, దృష్టిలో పెట్టుకొని ఈ ఊరికి రావడం కూడా నాకు చాలా హ్యాపీగా ఉన్నది. మా పార్టీ పెద్దలు కొంతమంది కలిసినారు, వాళ్ళని కలవడం కూడా చాలా హ్యాపీగా ఉన్నది. జనగాం నుంచి అనేక మంది పెద్దలు వచ్చినారు. పేరు పేరున మళ్ళీ ఒకసారి వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఎంకన్నకు ఆత్మ శాంతి కావాలని వాళ్ళ కుటుంబ సభ్యులందరికీ కూడా నా పక్షాన, మా మిత్ర బృందం పక్షాన, మా అందరి పక్షాన వాళ్ళందరికీ కూడా మళ్ళీ ఒకసారి నేను ప్రగాఢమైన సానుభూతిని తెలుపుకుంటూ వారి జ్ఞాపకాలు ఎప్పటికి కూడా మా మదిలో ఉంటాయని చెప్పి నేను ఈ సందర్భంగా మళ్ళీ ఒకసారి మనవి చేసుకుంటూ వచ్చిన మీ అందరికీ పేరు పేరున మళ్ళీ ఒకసారి ధన్యవాదాలు, అభినందనలు, శుభాకాంక్షలు తెలుపుకుంటూ ముగిస్తా ఉన్నాను. అందరికీ నమస్కారం. జై హింద్.
అందరికీ రాజేశ్వరరావు గారికి, డాక్టర్ గారికి నమస్కారం. వారి యొక్క వారు అప్పుడు గడిపిన వెంకటరెడ్డి గారితో గడిపినవి ఇప్పుడు చేసినాయి అని చెప్పారు. అట్లాగే ఇందులో మనం మర్చిపోయినాం కానీ బతుకు సంతకం అని పెట్టిన పేరు నేను ఫస్ట్ నాకు అది పంపింది, ఇది వాట్సాప్లో పంపింది అమ్మాయి. ఫస్ట్ నేను అమ్మాయి బతుకు సంతకం రాజేశ్వరరావు గారి ద్వారా నాకు వచ్చింది. రాజేశ్వరరావు గారు ఈ ఫోన్ నాకు చేసి చెప్పాడు, ఇట్లా ఇట్లా వెంకటరెడ్డి గారి బిడ్డ కీర్తి పతాక నీకు తెలుసు అంటే నాకు అంత గుర్తులేదు. చిన్నప్పుడు నేను చూశాను, ములుగు రోడ్లో ఉండేది వాళ్ళు. అప్పుడు నేను గమనించాను, ఆ పెద్ద ప్రభంజన్ రెడ్డి మాకు స్కూల్ వాడే, ఆ శిశుమందిలో చదివాడు ప్రభా ప్రభంజన్ రెడ్డి, హనుమకొండ శిశుమందిర్ నాకు కార్యదర్శి ఉండే, మా పిల్లలు కూడా అందులో చదివారు. అట్లా నాకు తెలుసు కుటుంబం అని అన్నాను. అది ఈమె పేరేం పెట్టింది, బతుకు సంతకం అంది. బతుకు సంతకం ఎందుకు పెట్టింది అనుకున్నా మనసులో. అప్పుడు అనుకున్నప్పుడు ఇట్లా చూసినప్పుడు ఆ కవిత కూడా ఒకటి రాసింది ఆమె, బతుకు సంతకం అని. బతుకు సంతకం అని ఎవరు రాసింది? పేరెంట్ అంటే తండ్రి యొక్క నాకు అది ఇచ్చిండు అని, తండ్రి యొక్క సంతకం నాకు భవిష్యత్తు అయితే తన సృష్టి వర్తమానం, నాన్నంటే నా బతుకుకు సంతకం. చూడండి ఎంత బాగా భావన అది రావడం అనేది గ్రేట్. అది తండ్రి మీద ఆ భావన కలగడం అనేది గ్రేట్. ఇవాళ రేపు అంతగా రాదు. తల్లి తండ్రి అనగానే ఏదో చేస్తారు, వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేస్తారు, మనం ఏదో మన పని చేసుకోవాలనే ఫీలింగ్. పిల్లలను కూడా ఆ రకంగానే వారు తయారు చేశారు. నేను అన్నాను జనతా ప్రభంజన్ రెడ్డి అప్పుడు ఎందుకు పెట్టావా పేరు జనతా ప్రభంజను రెడ్డి, మళ్ళీ ఇవన్నీ ఎందుకు వెంకన్న అనేది వెంకటరెడ్డి గారితో. జనతా పార్టీ వచ్చింది అప్పుడు జనతా ప్రభంజన్ అంటే ప్రభంజనం సృష్టించాలి వీడు అనేది ఆయన మాటలే అట్లుండేది. ఆ రకంగా జనతా ప్రభంజన్ అని పేరు పెట్టాడు. అట్లాగే ఈ కీర్తి పతాక కూడా అట్లాగే కీర్తి పతాక అని నన్ను ఎవరు అడిగారు, ఈ ఎవరు అంటే ఆ దోస్తుందో ఆమె వాణిశ్రీ అని. ఆమె నాకు ఫోన్ చేసి చెప్పింది, కంగ్రాచులేషన్ మీరు అక్కడ మీటింగ్ పోతారు, నాకు కూడా దోస్తే ఆమె కవితలు రాస్తుంది. ఆమె చెప్పింది ఈ కీర్తి పతాక అంటే ఏందమ్మా ఎందుకు పెట్టిందని నన్ను అడిగితే, కీర్తి అరుణ కీర్తి, మళ్ళీ వట్టి కీర్తి కాదు, అరుణారుణం. మనం సూర్యుని యొక్క కిరణాలు ఎట్లయితే ఉంటాయో ఆ అరుణారుణం ఉండి కీర్తి రావాలి, పతాకావిష్కరణ చేసినట్టుగా పైకి ఎదగాలి అనే ఉద్దేశంతో పెట్టుండొచ్చు అని అనుకున్నాం. ఇట్లాగా వారు యొక్క భావనే, వెంకటరెడ్డి గారి యొక్క భావనే ఆమెలో కూడా వెతుకుతున్నది. ఎందుకంటే మేము అప్పుడు వెంకటరెడ్డి గారి దగ్గర ఉండి చూసిన వాళ్ళం. రాజేశ్వరరావు గారు ఇప్పుడు చెప్పింది కదా ఆయన ఎట్లాంటి వాడు అని, అట్లాంటి వ్యక్తి వారు. నేను ఇంకోసారి మళ్ళీ మళ్ళీ మాట్లాడుతుంటే మధ్య మధ్యలో ఇప్పుడు వారు వచ్చిన మన ముఖ్య అతిథిగా మన మధ్యలో వచ్చి కూర్చున్న మల్లికార్జున్ గారు, రాంపల్లి మల్లికార్జున్ గారు, వారు అప్పుడు ప్రచారకు ఉండే సంఘ ఆర్ఎస్ఎస్ ప్రచారకు, అందరికీ తెలుసు, మీ అందరికీ తెలుసు, మనకు తెలుసు. వారు వారి యొక్క సందేశాన్ని ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
సభకు నమస్కారం. నేను పంతొమ్మిది వందల ఎనభై ఐదో సంవత్సరంలో పరకాల నుంచి జనగాంకి ప్రచారంగా వచ్చాను. ఆ సమయంలో జనగాం, చేర్యాల, ఘన్పూర్, కొడకండ్ల ఈ నాలుగు సమితులు ఏవైతున్నాయో దానికి సంబంధించిన పని చూసేందుకు వచ్చాను. వెంకన్న మొట్టమొదటి నాకు పరిచయం ఏంది ఎక్కడ అంటే ఘన్పూర్ శిశు మందిర్. అప్పుడు శిశు మందిర్లో ఆచార్యగా పనిచేస్తున్నాడు. నేను సంఘ పని గురించి వచ్చాను, ఆయన శిశు మందిర్ ఆచార్య. సో నేను శాఖ దానికి సంబంధించిన పని గురించి వచ్చాను. ఘన్పూర్లో ఎప్పుడో సిక్స్టీస్లో ఎప్పుడో బాగా నడిచింది. అప్పటి నుంచి మళ్ళీ ఇప్పటి వరకు కూడా నాకు తెలిసి ఘన్పూర్లో శాఖ అనేది సరిగ్గా లేదు. ఆ సమయంలో శిశు మందిర్లో ఉండేటువంటి ఆచార్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఆధారంగానే అక్కడ శాఖ నడుస్తుండేది. వెంకన్న ఇప్పగూడెం, తాటికొండ ఇవన్నీ వాళ్ళ ఇలాకాలు కాబట్టి పరిచయాలు, వ్యవహారాలు చాలా ఎక్కువ ఉంటాయి. దాని కారణంగా ఘన్పూర్ ప్రాపర్లో కొంతకాలం ఆయనతో శాఖ నడిపించాం, మంచి శాఖ నడిపించాం. వెంకన్న సంబంధించిన విషయం చూస్తే ఆయన మంచి స్నేహశీలి. ఒకసారి సంబంధంలోకి వచ్చిన వాళ్ళు నాకు తెలిసి ఎవరు దూరం కాలేదు నాకు తెలిసి. మేము కూడా అనేక సార్లు కలిసి తిరిగేది. ఆయన సంఘంలో ఉన్నా కూడా ఏబీవీపీలో పనిచేసిన కారణంగా ఏబీవీపీలో పనిచేస్తే కొన్ని ప్రత్యేక స్వభావాలు వాళ్ళకి నిర్మాణం అవుతుంటాయి. ఏబీవీపీలో పనిచేసిన వాళ్ళకి సుమారు కొద్ది గొప్ప స్థాయి భేదం ఉంటే ఉండొచ్చు కాక నిర్మాణం అవుతుంటాయి. అందులో ఒకటేంటి, ఏదైనా విషయం వచ్చినప్పుడు దాని గురించి అవసరమైతే రెచ్చగొట్టేట్టు కావచ్చు, లేకుంటే అర్థం చేయించేట్టు కావచ్చు, ఏదైనా సరే ప్రసంగం చేయగలగాలి. ఆ ప్రసంగం ఎట్లా ఉండాలి? మామూలు ఇప్పుడు ఉపన్యాసం చెప్పినట్టు ఉండకూడదు, అది రాజకీయాల్లో మాట్లాడేట్టు కూడా ఉండకూడదు. అటువంటి ఆ ఉపన్యాస ధోరణి, ప్రసంగ ధోరణి ఏబీవీపీ వాళ్ళలో తప్పకుండా ఉంటుంది. రెండోది, ఏబీవీపీ అంటే ఒక లీడర్షిప్, అంటే అనేక మందిని కలపటం, మాట్లాడటం, చేయటం ఇవన్నీ కూడా చేయాలి. ఈ రెండు ఉంటే సరిపోదు, అవసరమైతే నిలదీయగలగాలి. ఇందాక చెప్పారు డాక్టర్ గారు చెప్పారు, కాలేజీలో వెంకన్న వస్తున్నాడంటే అందరు భయపడేవాళ్ళని. ఏమైనా ఏ ఏ ఇష్యూ వచ్చినా సరే లేచి నిలబడి దబాయించి మాట్లాడగలగాలి. సో అతి సహజంగా అసలు వెంకన్న స్వభావమే దూకుడు స్వభావం. ఎందుకంటే నాకు ఎనభై ఐదు నుంచి